హలో అండి, అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి వంటలు. ఈరోజు మీకు ఈ వీడియోలో చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ చలికాలంలో మనం అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఐదే ఐదు నిమిషాల్లో మనం వేడివేడిగా ఇలా క్రిస్పీగా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఒక రెండు వందల గ్రాముల వరకు బేబీ కార్న్ తీసుకున్నానండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదండి. నేనైతే ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అనేది వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేస్తున్నానండి. వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. మరీ తిక్కుగా కలుపుకోకూడదండి, కొంచెం పలుచగానే కలుపుకోవాలి. మనం ఇందులో ముక్కలు వేసినప్పుడు ముక్కలకి పైన కొద్దిగా లేయర్లా ఉంటే సరిపోతుందండి. ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన బేబీకార్న్ ముక్కలు వేసుకోవాలండి. ఆ ముక్కలన్నిటికీ కూడా పిండి అనేది బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీకి మనకి ఎక్కువ టైం పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ అన్నప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చండి. మనకి ఐదే ఐదు నిమిషాల్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో కనుక బేబీ కార్న్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అన్నీ కలిపి ఒకసారే వేస్తే మనకి ముద్దగా వస్తాయండి. అలా కాకుండా ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటె అనేది పెట్టకండి. పెట్టకుండా కాసేపు అవి వేగనిచ్చిన తర్వాత అప్పుడు మనం ఇవి రెండో వైపు కూడా కలుపుకొని తిప్పుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం కొంచెం మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనకి ఇవి వేగిన తర్వాత పైన చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకోవాలండి. వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి.
మనకి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిగిలినవి కూడా సేమ్ ఇదే విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. మనకి ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి, ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఈ చలికాలంలో వేడివేడిగా చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు ఇది చేసుకోవచ్చండి. మరి హెల్దీ అని చెప్పను కానీ ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే బేబీకార్న్ స్నాక్ రెడీ అయిపోయింది. మీకు కనుక మా వంటలు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.